ఆల్రెడీ ఆధార్ కార్డు తీసుకున్నా, కాకపోతే నేను మిస్టేక్ అయిందంటే.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ హర్షిత గారి డెలివరీ ఈ హాస్పిటల్లో అయింది. బేబీ బాగా ఉంది, బాగున్నాడు. అందరికీ శుభాకాంక్షలు నేను తెలుపుతున్నాను. ఇక్కడ అన్ని రకాల సౌకర్యములు ఉన్నాయి. ఏ ఇబ్బంది లేకుండా డెలివరీ చేస్తున్నారు. మన గైనకాలజిస్ట్, సివిల్ సర్జన్స్, ఆర్ఎం అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
26 రోజు నైట్ అరౌండ్ 10 ఓ క్లాక్ మా డిస్ట్రిక్ట్ కలెక్టర్, పెద్దపల్లి డిస్ట్రిక్ట్ కలెక్టర్ డాక్టర్ కోయ శ్రీహర్ష గారు మిసెస్ విజయ గారు రాత్రి డెలివరీ అయ్యారు. సిజేరియన్ సెక్షన్ చేయాల్సి వచ్చింది. దానికి ముందు కూడా సిజేరియన్ సెక్షన్, ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ. కొన్ని చిన్న చిన్న కాంప్లికేషన్స్ మూలంగా మళ్ళీ రిపీట్ సిజేరియన్ చేయాల్సి వచ్చింది. Mother and baby are absolutely fine, they are doing very well. And government హాస్పిటల్స్లో అయితే కొంచెం సీనియర్ డాక్టర్స్ ఉంటారు, then decisions అన్నీ జెన్యున్గా అవుతాయని కాన్ఫిడెన్స్ తోటి సార్ స్టార్టింగ్ నుంచి మా దగ్గరికి వచ్చారు. డైట్ కౌన్సిలింగ్ కానీ, then exercises కానీ, ఇమ్యునైజేషన్ కానీ, మెడిసిన్స్ కానీ, ఇన్వెస్టిగేషన్స్ కానీ, ప్రతిదీ లైక్ ఎనీ అదర్ పేషెంట్ అన్నీ ఇక్కడే తీసుకున్నారు. And we are all very happy that డెలివరీకి కూడా తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కూడా మన ఫెసిలిటీస్ అవన్నీ వాళ్ళకి నచ్చి ఇష్టపడి వాళ్ళు ఇక్కడికి వచ్చి డెలివరీ అయ్యారు. ఇద్దరు mother and baby are fine, they are doing very well. And we all on behalf of GGH Ramagundam and Government Medical College Ramagundam, we all wish them blessed family. Facilities బాగున్నాయి, లేబర్ రూమ్స్ అన్నీ అప్డేట్ అయినాయి. మంచి మెడికల్ ఇంటెన్సివ్ కేర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. నార్మల్ డెలివరీలే కాదు, gynaecology procedures like any other ovarian cysts, uterine fibroids కానీ ఇంకా అదర్ ప్రాబ్లమ్స్, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అన్నీ కొంచెం అన్నీ డీల్ చేయగలుగుతున్నాము. Then అందరూ ఈ గవర్నమెంట్ సర్వీసెస్ 100% మన దగ్గర గవర్నమెంట్ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి డెలివరీ అవ్వాలని నేను అనుకుంటున్నాను.